బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరం పోస్టర్ ఆవిష్కరించిన బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గట్టుయాదవ్. ఈ సందర్భంగా గట్టుయాదవ్ మాట్లాడుతూ, జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వనపర్తి బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు మాధవరావు సునీల్ వాల్మీకి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ సాయి నేత్రాలయ కంటి ఆసుపత్రి సంయుక్తంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని వనపర్తి జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని గట్టు యాదవ్ తెలిపారు. జూన్ 2, 2025 సోమవారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం నిర్వహించనున్నామని, ప్రజలు చేరుకోవాల్సిన స్థలం శ్రీ అభయాంజనేయ రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర 20వ వార్డు గాంధీనగర్ దగ్గరికి రావాలని ఆయన తెలిపారు. వనపర్తి ప్రజలు, పార్టీ శ్రేణులు అందరూ ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొనాలని కోరడం జరిగింది. పోస్టర్ ఆవిష్కరణలో జిల్లా అధికార ప్రతినిధి Vakiti Sridhar, media cell convener Nandimalla Ashok, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మారెడ్డి పలువురు పాల్గొన్నారు.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
2 రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మరి వనపర్తి పట్టణంలోని 20వ వార్డులో సునీల్ వాల్మీకి గారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఈ సందర్భంగా అత్యంత పేదలైనటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళందరూ కూడా కంటి వైద్యాన్ని అందించాలని మరి ప్రజాసేవ కోసం మా వంతుగా మరి రాష్ట్ర అవతరణ సందర్భంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో బీఆర్ఎస్ నాయకులతో పాటు మరి అన్ని వర్గాల ప్రజలు కూడా పాల్గొని ఈ వైద్య శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
జై తెలంగాణ.